Hi hello నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే కొబ్బరి శనగపప్పు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాము. ముందుగా అయితే కొబ్బరిని తురిమేసుకుని అలా పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెసిపీకి అయితే రెండు కొబ్బరి చిప్పలే సరిపోతుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, అలాగే కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుని ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకుని శనగపప్పు మొత్తం ఉడికించుకోవాలి మూత పెట్టి. అలాగే ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని కూడా వేసేసుకుని కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకున్నారంటే కొబ్బరి అనేది మాడిపోయి కర్రీ టేస్ట్ పోతుంది. అలాగే ఇప్పుడు మీకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు, అలాగే కారం కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని కారం పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఫైనల్గా మిక్స్ చేసుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే కొబ్బరి శనగపప్పు ఫ్రై రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching. Bye.